అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ జేపీ ఎలా ఉన్నారు? మీ అందరి బాగు కోరే మీ జేపీ. ఎందుకంటే మీరు బాగుంటే మీరు బాగుంటే నేను కూడా బాగున్నట్టే. ఎందుకంటే నాకు కులం లేదు, మతం లేదు, భాష లేదు, ప్రాంతభేదం లేదు, మనుషులంతా ఒకటే. నా భారతదేశంలో ప్రతి ఒక్కరూ బాగుండాలి. నా భారతదేశంలో ప్రతి ఒక్కరూ బాగుండాలి. అది ఎవరైనా సరే, ఎవరైనా సరే, నువ్వు పూరా రిచ్చా మిడిలా నేనేమి చూడను. ఎవరికైనా నేను సలహా ఇస్తా. ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. ఒకరి గురించి కాదు, అందరి గురించి. మన సమాజంలో జరిగే ప్రతి ఒక్క పార్ట్ గురించి, ప్రతి ఒక్క సిచ్యువేషన్ గురించి మనమందరం మాట్లాడుకుందాం. దయచేసి గుర్తుపెట్టుకోండి, మన వీడియోస్ ఎవరైనా చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చు. చూడండి, వినండి. సో మీకు ఏదన్నా మీకు నెగిటివ్ అనుకుంటే కామెంట్ చేయండి, మీకు బాగుంది అనుకుంటే లైక్ కొట్టండి, ఓకేనా? బాగుంది అనుకుంటే షేర్ కొట్టండి. ఎందుకంటే సమాజంలో జరిగే ప్రతి ఒక్క పాయింట్ని ప్రతి ఒక్క పాయింట్ని మనం స్పృశిస్తాము, దాని గురించి డిస్కస్ చేస్తాము డిస్కస్ చేస్తాము అది ఏదైనా సరే, ఓకేనా? సమాజంలో జరిగే ప్రతి ఒక్క ఏదన్నా చెడు ఉంటే, అన్యాయం ఉంటే దాన్ని ఎదిరిద్దాం దాన్ని ఎదిరిద్దాం. మనమంతా ఒక సంఘటితంగా, మనమంతా ఒక యూనిటీగా మనం ఎదిరిద్దాం. ఎందుకంటే మనం మనుషులం, ఫస్ట్ మన మనుషులం, మానవత్వపు విలువలు కలిగిన మనుషులం. హ్యూమానిటీ ఎక్కువ ఉండాలన్నమాట. ఈ సమాజంలో హ్యూమానిటీ తగ్గిపోతుంది, అంతరాలు పెరిగిపోతున్నాయి, వర్గాలు పెరిగిపోతున్నాయి, ప్రాంతాలు పెరిగిపోతున్నాయి, మనుషులు వాళ్ళ మనసులో పెరిగిపోతుంది. నువ్వు ఆ కులం, ఈ కులం, ఈ మతం, ఆ మతం అని మనం దూరం అయిపోతున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, నిన్ను కోసిన బ్లడ్ రెడ్డే వస్తుంది, నన్ను కోసిన బ్లడ్ రెడ్డే వస్తుంది. కాబట్టి సమాజంలో ఉన్న అంతరాలను బంధాలుగా ఏర్పరిచి మనమంతా మనుషులమని చూపిద్దాం ప్రపంచానికి. భారత భారతదేశం అంతా నేను ఒక్కటే, భారతదేశంలో ఉన్న ప్రతి మనుషుడు మేమే, మేమందరం అన్నదమ్ములం, ఐకమత్యంగా ఉంటాం, భిన్నత్వంలో ఏకత్వం, మేమంతా సహోదర సహోదరులు. భారతదేశంలో ఉన్న మేము ఒక్కరం కూడా, మేమందరం కూడా ఐకమత్యంగా ఉంటామని చాటి చెప్పాలి ప్రపంచానికి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈరోజు ప్రపంచం అంతా భారతదేశాన్ని భారతదేశం వైపు చూస్తున్నాయి. ఎందుకంటే భారతదేశంలో ఐకమత్యం ఉందని. భారతదేశంలో ఎన్నో తెగలు, ఎన్నో వర్ణాలు, ఎన్నో జాతులు, ఎన్నో మతాలు, కులాలు ఉన్నా కానీ వాళ్ళు కలిసి బ్రతుకుతున్నారని వాళ్ళందరూ కూడా ప్రపంచం అంతా భారతదేశం వైపు చూస్తూ ఉంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, చూస్తూ ఉన్న ఈ భారతదేశం వైపు, భారతదేశంలో ఉన్న నువ్వు ఐకమత్యంగా ఉండొద్దా? మానవత్వానికి విలువ ఇవ్వద్దా? కులం మతంతో కొట్టుకోవని చచ్చిపోవాలా? అవసరమా మనకి? ఇవాళ ఉండి రేపు పోయే ఈ బ్రతుకు, ఇవాళ ఉండి రేపు పోయే ఈ ప్రాణం కొరకు, ఇవాళ ఉండి రేపు పోయే నువ్వెవడవో గ్యారంటీ ఉందా? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మన భారతీయులం, మనమంతా ఒక్కటే, మనమంతా ఐకమత్యంగా ఉండాలి. కులం వద్దు, మతం వద్దు, జాతి వద్దు, ప్రాంతం వద్దు, అది ఏదైనా కానీ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ముద్దు బిడ్డలు, అన్నదమ్ములు. డియర్ ఫ్రెండ్స్, ఈ నినాదం మన భారతదేశం అంతా ఉండాలి. అది నా కోరిక, నా అభిమతం, నా డ్రీమ్. ఓకేనా? సో మనం అంతా భారతీయులం, మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. ఏదైనా లోపాలు ఉంటే ఒకరినొకరు హెచ్చరించుకొని, ఒకరికొకరు తెలియపరచుకొని మనం అభివృద్ధి పదంలో సాగాలి. We are Indians, okay.